నమస్తే. కుండలిని మూల శక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు కుండలిని షట్చక్రములలోని సహస్రారము, దీనికి సంబంధించినవి. నెర్వ్ ప్లెక్సస్ అంటే ఏమిటి? యోగనాడులు లేదా పూల రేకులు ఎన్ని? ఈ చక్రము యొక్క బీజ అక్షరము ఏమిటి? ఏ ఎండోక్రైన్ గ్రంథికి సంబంధించినది? ఏ అవయానికి సంబంధించినది? ఇక్కడ ఉన్న గ్రంథి పేరు ఏమిటి? దీని రంగు గురించి, సప్తస్వరాలలో ఏ స్వరం ఈ చక్రానికి ఉన్నది? దీని యొక్క తత్వస్థలం ఏది? తత్వ ఆకారము ఏమిటి? చక్రము యొక్క గ్రహం పేరు ఏమిటి? దీనికి సంబంధించిన నవరత్నం, పంచప్రాణవాయువులలో ఏ ప్రాణవాయువు? దీని యొక్క మూలకం, ముఖ్య నాడులు, వ్యక్తిత్వం, ఫంక్షన్ మరియు ఏ కోశమునకు సంబంధించినది? ఇక్కడ ఉన్న పాలిక శక్తి పేరు ఏమిటి? మొదలైన ప్రయోజనములు మరియు ఈ చక్రాలకు సంబంధించిన ఆసనముల గురించి ముక్తసరిగా తెలుసుకుందాం.
ఈ స్థానములో ధ్యానం చేసే వ్యక్తికి తనకు కావలసిన సమాధానాలు లభిస్తాయి. నేను ఎవరు? ఎక్కడి నుండి వచ్చాను? ఏమి చేస్తున్నాను? ఎందుకు చేస్తున్నాను? ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలి? మరణాంతరము జీవితం అంటే ఏమిటి? సూక్ష్మలోకాలు ఎలా ఉంటాయి? ఆధ్యాత్మిక లోకాలు అంటే ఏమిటి? అక్కడ ఎవరు ఉన్నారు? దిగువ సూక్ష్మలోకాలు ఎక్కడ ఉన్నాయి? ఆధ్యాత్మిక మార్గదర్శకులు ఎవరు? ఆత్మ అంటే ఏమిటి? ఆత్మాయానం అంటే ఏమిటి? ఆత్మల విధి ఏమిటి? ఆత్మ సహచరులు ఎవరు? ఇంకా చాలా ఉన్నాయి. చివరకు సృష్టి మూలాన్ని తెలుసుకోవచ్చు. నెర్వ్ ప్లెక్సస్, పీనియల్ గ్రంథి, యోగానాడులు లేదా పూలరేకులు వెయ్యి మరియు అంతకంటే ఎక్కువ. శరీరములోని భాగము తలపై భాగం. ఎండోక్రైన్ గ్రంథి, పీనియల్ గ్రంథి. సప్తస్వరాలు ని. ప్లానెట్ యురేనస్. నవరత్నం అమెథిస్ట్. శరీర భాగాల ప్రభావం మెదడు. మొత్తం శరీర ఆరోగ్యము నరాలు, నాడీ వ్యవస్థలు, పీనియల్ గ్రంథి, హైపోథాలమస్.
రంగు బంగారు మరియు వైలెట్ మరియు తెలుపు. వ్యక్తిత్వం సృష్టి మూలం విశ్వసత్యం. నాడులు ఇడ, పింగళ, సుషుమ్న. ఫంక్షన్ ఆధ్యాత్మికత. కోశము నిర్వాణ. శక్తి శంకిని. ఇది కనిపించని ఇతర లోకాలకు అతి ముఖ్యమైన ప్రవేశ ద్వారము. శారీరక మానసిక ఎదుగుదల అన్ని ఆలోచన రూపాలను నియంత్రించబడి మనస్సు మరియు శరీరములను సమతుల్యపరుస్తుంది. సంకల్ప వికల్పము అంటే సానుకూల లేదా ప్రతికూల ఆలోచనలను సృష్టిస్తుంది. ఒకరు ముఖ్యంగా కుండలిని yoga సాధకులు తమ ఆలోచన శక్తిని ఇక్కడి నుండే బయటికి పంపుతారు. దిగువలో ఉన్న ఆరు చక్రములను సమతుల్యపరిచి yoga సాధకులు ఆజ్ఞాచక్రంతో ఈ స్థానములో ఉండి ఏకాగ్రతగా తపస్సు లేదా ధ్యాన సాధన ద్వారా గత జన్మ కర్మలన్నింటినీ భస్మం చేసుకోగలుగుతారు. ధ్యానముతో కూడిన సుఖాసనము, పద్మాసనము మరియు శవాసనము మొదలైనవి. ఈ ఆసనములతో పీనియల్ గ్రంథి మరియు తల యొక్క పైభాగములపై అవగాహన ఏకాగ్రతతో యోగ సాధన ద్వారా కుండలిని శక్తిని సక్రియం చేసి సహస్రార శరీరంలో ఏ భాగమైనా లేదా పంచేంద్రియాలు మరియు ఏకాగ్రమైన మనస్సు ద్వారా మనశ్శాంతితో అనుభవించే అలౌకిక ఆనందాన్ని గ్రహించడాన్ని సమాధి అని పిలువబడి అభ్యాసం ద్వారా శరీరములోని ఇంద్రియాల పూర్ణ మనస్సుతో ఏ భాగానికైనా మూడు శరీరాల ద్వారా మరియు ఏకాగ్రమైన మనస్సు ద్వారా అనగా భౌతిక శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరములను అధిగమించబడి సృష్టి యొక్క మూలాన్ని తెలుసుకోవడానికి ఈ ఆసన ధ్యాన ప్రక్రియ తోడ్పడుతుంది.